ఆయన ఈ రోజుని ఆస్తి ఆయన ఈ రోజుని పొలాలు ఉన్నాడు పొలాల మీద అతిశయపడతాడు పొలాలను బట్టి అతిశయపడతాడు ఉన్నాడు అపార్ట్మెంట్లను బట్టి అతిశయపడతాడు బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాడు వాటిని బట్టి అతిశయపడతాడు పెద్ద కులం కూడా కులాన్ని బట్టి అతిశయపడతాడు నాయకుడు అధికారాన్ని బట్టి అతిశయపడతాడు వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అతిశయ కారణాలు వేరు నీ అతిశయం ఎవరో తెలుసా వాళ్ళ అసలు ఏ పొలం ఆయనతో సాటు వచ్చిద్ది ఏ ధనం ఆయనతో సాటు వచ్చింది ఏ అపార్ట్మెంట్ ఏసుతో సాటు వచ్చిద్ది కాబట్టి వాళ్ళకి అవన్నీ ఉన్నా నీకు ఏసు ఉన్నాడు చాలు నాయన చాలు ఏసు ఉన్నాడు నీ బిడ్డలకు అన్యాయం చేయడు నీకు అన్యాయం చేయడు ఎవరికి తగ్గ న్యాయం వాళ్ళకి చేసి తిరుతాడు ఎందుకంటే నువ్వు ఆయన మీద ఆనుకున్నావు ఆయన మీద నిరీక్షణ నుంచి విశ్వాసం నుంచి అది నిన్ను సిగ్గుపరచదు పో నమ్ము నేను చెప్పిన మాట నమ్ము నవ్వి మనసారా కొట్టుకో దేవుని మయం చెల్లించుకో మరి ఇప్పుడు ఏమంటావు నా అతిశయము నీవే అది వాళ్ళే పొలం ఉన్నాడు నా అతిశయము భూమే పొలమే అని పాడుకుంటాడు నుమా ప్రభు వైపు నా అతిశయము నీవే న